వేల వేస్తే వేలాది పిశాచాలు జోలపాటలు పాడుతూ ఉంటాయా?
అవును.
ఏమా ఆవిడలాగా పాడుతాయా జోలపాటలు?
ఏంటి మీ ఆవిడ జోలపాట పాడిందా?
ఏ పెట్టి మా ఆవిడ అంటే పెట్టి మా ఆవిడే
మీ ఆవిడే? మీ ఆవిడే ఎవరు పాడింది?
కాదు. ఎప్పుడు మీ ఆయన నువ్వు జోలపాట పాడలేదా?
మా ఆయనకి నేను జోలపాట ఎప్పుడు పాడలేదురా.
పాడలేదా? అసలు మా ఆవిడ నాకు ఎందుకు జోలపాట పాడింది నీకు తెలుసా?
ఎందుకు పాడింది తెలీదు, చెప్పు.
చెప్తాను ఆలకించు. నాకు మా ఆవిడకి పెళ్ళి చాలా కాలం అయింది, చాలా కాలం అయిపోయింది.
చాలా కాలమైంది, అయిపోయింది.
టిక్కిన బోనీ లేదు.
బోని అంటే మీరేమైనా వ్యాపారం మొదలు పెట్టారా
పటాయ్ బోని అంటే వ్యాపారంలో బోని కాదు,
మరి? ఓహో కాదు, సంసారంలో బోని అవ్వలేదండి, సంతానం కలగలేదు.
సంతానం కలగలేదు.
అది
అయితే ఒక రోజున గబగబా మా ఆవిడొచ్చి అంటది, ఏమండి అమ్మ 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 నిన్ను కాదు తల్లి, అమ్మ నిన్ను కాదా, అమ్మ నిన్ను కాదు అమ్మ, మా ఆవిడ అంటుంది,
ఏమన్నది? ఏయ్, నువ్వు నన్ను పట్టుకుంటావేరా? నీకేమైనా చెత్తవారమా? ఆహా, చిన్న సౌండ్ పెట్టండి.
ఏమండి మనం ఏం పాపం చేసుకున్నామండి,
ఏమండి, మనం ఏం పాపం చేసుకున్నామండి?
మనతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ పిల్లలు పుడుతున్నారు,
అందరికీ పిల్లలు పుడుతున్నారు,
మనం చూస్తే సంతానం కలగలేదు,
మనకు మాత్రం పిల్లలు పుట్టలేదు.
నన్ను ఏం చేయమా, ఏమిటండి మనకి కర్మ అన్నది.
మనకేంటండి ఈ కర్మ?
ఆ మాటకి నేనన్నాను, ఏమే ఏమే నన్ను ఏం చేయమంటావు, అందరు మగవాళ్ళు చేసేట్టు నేను చేస్తాను పూజలు,
ఏమే నన్నేం చేయమంటావు చెప్పు? ఏం చేస్తున్నావు? ఆహా, మీ ఆవిడతో కలిసి నువ్వు పూజలు చేస్తున్నావా? ఆహా,
అయినా ఎన్నిసార్లు ఎక్కి దిగుతున్నా,
ఏం ఎక్కుతున్నావు, ఏం దిగుతున్నావు?
ఏడుకొండల వాడి మెట్లు పలుతూ లేకపోతాను, మురుకులు రాలిపోతాన్నయ్యే, నన్ను ఏం చేయమంటావే అన్నాను.
అన్నిసార్లు ఎక్కావు పాపం. మరి మీ ఆవిడేమన్నది?
ఆ మాటకి మా ఆవిడంటది, ఏమండి మనకి సంతానం లేకపోతే మీరు ఎందుకు బాధపడతారు,
ఏమండి, మనకి గొడ్లాగా వాటం చూడు ఎలాగుందో.
గీదగొడ్లాగా ఉన్నానా? నిజంగా గీదగొడ్లాగా ఉన్నానా?
నిజంగాను.
రా బిందెవరా,
మాట్లాడకండి.
ఆ బిందెవరు రే, పాలు తిద్దుగానే.
బిందెందుకురా? పాలా? పాలే.
గీదగొడ్లాగా ఉన్నాను కదా, పాలు తిద్దుగాని.
అవునవును, సరే సరే.
మా గేదెకు ఒక్కరమ్మే ఉంది,
అదేంటి మరి మిగతా మూడేమయ్యా?
చద్దిని.
మంచి పని చేసాయి.
ఇదిగో కాలమధ్యని బిందెట్టుకొని నువ్వు ఎంత బాగా సేపితే మా గేదె అంత బాగా పాలెత్తది, సేపిన కొద్దీ బిందె నిండుతుంది.
నీ పాలు ఎవరికి అక్కర్లేదు. నార్మల్ ఏదో అన్నాను గేదె గొడ్లాగా ఉన్నావని ఎంత రాద్దాంతా చేయాలా?
గేదెగొడ్లాగా ఉన్నాను అన్నది మా ఆవిడ.
అలాగే ఉన్నావు.
అలాగని లేదు, భర్త అయినా మీరే, బిడ్డ అయినా మీరే కదా.
భర్త అయినా మీరే కదా, బిడ్డైనా మీరే కదా.
కాబట్టి మిమ్మల్ని గడి కొడుగ్గా భావించుకుని
మిమ్మల్ని ఒక ఘడియ కొడుకుగా భావించుకొని ఊయలలో వేసి
ఊరిలో వేసి జోలపాట పాడుకుంటానండి అంది.
చక్కగా జోలపాట పాడి నా సరదా తీర్చుకుంటానండి అంది.
ఎప్పుడు ఇలాగ అన్నది మా ఆవిడ. అయితే ఊపుకోయాను.
సరే నీ ఇష్టం వచ్చినట్టు కానీవే అనాలి.
ఎప్పుడు తన్నాను మా ఆవిడకి ముక్కును ముంజూరు దూరి, అమ్మ
ముంజూరు అటు ఉందిరా.
ఇటు ఇటు ముంజూరు దూరి పెట్టి తీసింది, రంకు పెట్టి.
ముంజూరు దూరి ఏం పెట్టి?
దాన్ని టొంకు పెట్టి అంటారు.
ఆ టొంకు పెట్టి పెట్టి తీసి ఆ పెట్టి అడిగిన ఉందా మా తాతే పంచి,
అది పెట్టి తీసి ఏంటి ఏదా మీ తాత పంచి పెట్టి అడుగునుందా?
తాత పంచి పంచట్టుకొచ్చి మా ఇంటికి దోళం ఒకటి ఉంది, దోళంకు ఉయ్యాలు కట్టింది.
ఆ పట్టు పంచి పట్టుకొచ్చి ఆహా ఉయ్యల కట్టి
ఆ ఉయ్యాలలో నన్ను బొజ్జుండ పెట్టి బా చూసుకోదా ఇలా చూసేస్తాను వేటో కానీ
చండాల ఉయ్యాల్లో నిన్న చిన్న కుర్రోడండి పాపం, నిన్నే పుట్టాడు.
నన్నే నన్ను బొజ్జుండ పెట్టి ఉయ్యాలకు తోడు కట్టి ముంజూరు దగ్గర పొయ్యి ముట్టించింది.
బొజ్జుని పెట్టి ఉయ్యలకు ఒక తాడు కట్టి మళ్ళీ పొయ్యేందుకు ఏమో రెండు పళ్ళంటే
మా ఆవిడ మహా తెలివైంది. రెండు పనులు ఒకసారి జరిగిపోవాలా, ఇవతల జోలపట్ట అయిపోవాలా, అవతల వంట పని అయిపోవాలా.
ఆహా పొయ్యి ముట్టించి
పొయ్యి ముట్టించి పొయ్యిలో పుల్లెడుతూ ఓయ్ ఆ కర్ర ఎడుతూ,
ఏం మాట్లాయి అదేంటి
ఆహా కర్ర పుల్లలు పెడుతూ తాడు పట్టుకుని ఉయ్యాలు ఊపుతూ ఈ విధంగా జోలపాట పాడుతుంది మా ఆవిడ.
ఊయల ఊపుతూ ఏ విధంగా ఎలాగా?
ఎలా పాడుతుంది? అవునవునే. జో అచ్యుతానంద జో జో ముకుంద,
ఆహా చాలా చక్కగా పాడుతుంది.
అవునా, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో.
అచ్యుతానంద జో
ఓరి మొగుడా,
మొగుడ పనికిమాలోడా, నువ్వేమని మొదలెట్టా? సరిగా నుంచో, సరిగా నుంచో.
ఎవరు చంపేస్తాను మరి, కొడు కొడతానువా?
చంపేస్తావు. నువ్వు జోలపాట పాడతానని మొదలు పెట్టావా? నిన్ను మీ ఆవిడ కొడుకుగా భావించి ఊయల్లో వేసి జోలపాట పాడతానన్నదా?
అవును,
మరి మొగుడా అంటావేటి? కొడుకా అనాలి.
ఉయ్యాల ఉన్న దేవుడు జోలపాట ఓలు పాడుతాను, మా ఆవిడకి నేను నేటవుతాను, అందుకే మొగుడాన్ని పిలుస్తుంది.
నువ్వే ఉన్నావు, మీ ఆవిడ మొగుడవుతావు. చిన్నమ్మాయి కొడుకా అని పిలవాలి.
అలా పిల్లలా?
కొడుకుగా భావించి కదా ఊయల్లో వేస్తుంది.
అవునవును.
సరిగా బుర్ర కొంచెం వాడు.
సీబెట్ల కాదు, సీబెట్ల కాదు గుణం ఏం చేస్తాం.
ఏముందా లేదా అక్కడ?
జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో.
అది జో అచ్యుతానంద జో
ఓరి కొడుకా,
లాలి పరమానంద రామ గోవింద.
నీవు పుట్టిన రోజు శనివారమయ్యా.
శనివారమే.
అవునవును, నీవు పుట్టిన రోజు శనివారమయ్యా, మరునాడు మీ తాత దినవారమయ్యా. జో జో
అచ్యుతానంద జో జో
ఓరి కొడుకా,
లాలి పరమానంద రామ గోవింద.
అడుగులేయు నీవు ఆడుకొని రాగా.
ఆహా, ఏం జరిగిందో
నేను చిన్నప్పుడు అడుగులేయుచు నీవు ఆడుకొని రాగా,
అది.
పిడిగి పడి మీ నాన్న పరలోకమెళ్ళే జో జో
ఓ ఆహా, జో అచ్యుతానంద జో
జో జో ముకుంద ఓరి కొడుకా
లాలి పరమానంద రామ గోవింద.
రామ గోవింద జో జో. నీలోసి మాయమ్మ నేలకెళ్ళింది, మాయమ్మ నాకు నీలోసి మాయమ్మ నేలకెళ్ళింది,
ఆహా, అలాగే అలాగే. అది
పాలెట్టి మాయమ్మ పంచకెళ్ళింది.
పానికి మాలోడా, ఇది పీక మీద కాలేసి తొక్కేస్తాను. ఒక్క పాట తెరంగా రాదు పానికి మాలోడు. నీలోసి మాయమ్మ నీళ్ళకెళ్ళింది, పాలిచ్చి మాయమ్మ పట్నం వెళ్ళింది అని పాడాలి. చిన్నప్పటి నుంచి ఆలకిస్తున్న పాటలే కదా. పాలిచ్చి వీళ్ళమ్మ పంచకెళ్ళిందట.
ఎందుకు అలా కొడతాన్రా?
కొట్టకపోతే ఏం చేస్తారు?
అలా కొట్టావు, అక్కడ పడ్డాను, కాలు చెయ్యి ఇరిగిపోతున్నా, మనిషి నా పని నీ ఏమని
పడ్డావు, పడితే పోతావు పోతావు. నా నోరు కుట్టేస్తా నా తిట్లుగా తిట్టావంటే.
దేనికి కొడతావా? ఇష్టం కొడతాను, ఊర్లో ఊరు తీసుకొచ్చినావు.
కొట్టకపోతే ఏం చేస్తారు?
ఆఖరి మా ఆవిడ అన్నది, ఆవిడ మంచిది కదా నువ్వు వెళ్ళకాని
ఏమన్నది? ఏ నేను మంచిదాన్ని కాదా? ఏం చేశాను రా?
ఇష్టం కొడతాను. మరి అక్కడ ఏంటన్నావు?
కొట్ట, నీ నోరు మంచిది కాక.
మీ ఆయన మా ఆయన చూసుకుంటున్నామని చెప్పు, మీ ఆయన శుభ్రం చూసుకుంటున్నామని చెప్పావు.
ఏయ్ పొల్లాలిపోతా. ఆహా, నీ ఇష్టం వచ్చినట్టు వాగితే మాత్రం ఇక్కడ ఊరుకోను.
దేనికి?
నీలోసి మీ అమ్మ నీళ్ళకెళ్ళింది, పాలిచ్చి మీ అమ్మ,
అవును వెళ్ళింది, పంచకెళ్ళింది.
అందుకే కొట్టాను.
ఎందుకు?
పంచకెందుకు వెళ్ళింది?
మా అమ్మ పంచన బోళ్ళు పనులు ఉంటాయి, కావాలంటే నువ్వు పంచకెళ్ళు.
నర్మయ్, పంచనేం పళ్ళు ఉంటాయి, పళ్ళు రాలిపోతాయి. అసలు పంచకెళ్ళడం ఏంటి, పని ఉండడం ఏంట్రా పనికి మాలోడా?
అలాగ అడిగా చెప్తాను ఆలకించు. అసలు మా ఆవిడ పంచకెందుకు వెళ్ళింది, దేనికి వెళ్ళింది?
మీ అమ్మ, మీ అమ్మ పంచకెందుకు వెళ్ళింది?
అదే మా అమ్మ చెప్తా ఆలకించు. ప్రతి సంవత్సరం ముందు వచ్చే పండగ ఏమిటి?
ముందొచ్చే పండగ సంక్రాంతి పండగ.
మొన్న వెళ్ళిపోయింది. మరి సంక్రాంతి పండగకి నెల రోజుల ముందు అంటే నెలగొండ పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఆడవారు ఏం చేస్తూ ఉంటారు?
నెలగంట పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఆడవాళ్ళు ఇల్లు శుభ్రం చేసుకునే పనిలో చాలా బిజీగా ఉంటారు.
ఏమిటా బిజీ?
అబ్బా, మళ్ళీ విడవిడిగా చెప్పాలా?
నాకు అర్థం వద్దా?
ఒరే నాయన, ఇంట్లో పట్లుంటే శుభ్రంగా దులుపుకుంటారు, బూజులు నా దులుపుకుంటారు.
బూజులు బూజులు అవి బాగా దులుపుకోవాలా?
ఏ నువ్వెక్కడ దులుపుతున్నావు?
బూజులు బూజులు
తెరంగా ఉండకపోతే ఈసారి ఇటు పాడవు, నువ్వు ఇటు పాడతావు ఈసారి చూసుకో.
ఎందుకే
బూజులు ఎక్కడ దులుపుతారు?
మా తెలీదు.
నువ్వు కింద దులుపుతావేంటి?
బూజులు ఎక్కడ దులుపుతారు?
పైన ఇలా పట్టుకుంటాం.
దాన్ని కట్టిన కర్ర ఎక్కడ ఉంటుంది? మరి కింద కర్ర ఊపుతారు, మీద బూజులు రాలుతుంది.
బాగా చెప్తావు.
అదే తెలీదు.
ఆహా, సరిగా నించో. తర్వాత కంచ సామాన్లు తోముకోవాలా?
దోముకోవాలి,
ఎప్పటి నుంచో సంవత్సరానికి ఒకసారి తోముకుంటాం, మరి అందంగా కనిపించాలి కదా.
దోముకుంటాం.
అంతేకాకుండా అదే మట్టిల్లు అయితే అలుక్కోవడాలు మెత్తుకోవడాలు అబ్బో చాలా పనులు ఉంటాయి.
ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలంటే నిజంగా ఆడవారికి జోహార్. ఎందుకంటే సంక్రాంతి పండుగ నెల రోజుల ముందంటే నెలకొండ పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఆడవారు చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే పండగకి ఇల్లు ముస్తాబు చేసుకున్న బాధ్యత అంతా ఆడవారిదే.
అవును.
మన మగవారు తిరిగి వస్తూ ఉంటాం కానీ ఇంట్లో ఆడవారు చాలా బిజీగా ఉంటారు. మాది కమ్మలిల్లు.
ఆహా, ఆ ఏటవాలుగా దాన్ని పంచ అంటారు.
ఈ ఆట వాళ్ళకు ఉంది కదా, దాన్ని ఏమంటారు? పంచ అంటారు. మా అమ్మ పంచకాయలు పని చూసుకుంటాం అంటే మట్టి కూడా అలుగుతుంది.
అదిగో మళ్ళీ ఆ మట్టి గోడ అలుకుతుంది.
అదే టైంలోను నేను పాలు కోసం ఏడుస్తున్నానట.
అబ్బో, వచ్చి పాలు పెట్టి అదిగో మళ్ళీ ఆ మళ్ళీ వెళ్ళి అలుక్కుంటుంది.
గబగబా వచ్చి మా అమ్మ నాకు పాలు పెట్టి పంచకెళ్ళి పని చూసుకుంటుంది. అంటే మట్టి కూడా అలుక్కుంటుంది.
అదా సంగతి. సరే పాడు.
నీలోసి మాయమ్మ నేలకెళ్ళింది, పాలెట్టి మాయమ్మ పట్నమెళ్ళింది.
అది
జో జో
జో అచ్యుతానంద
జో జో ముకుంద ఓరి కొడుక
లాలి పరమానంద రామ గోవింద.
జో జో జో.
ఆహా, జో.
గురుగారు ఇచ్చేయండి సార్,
ఏమి మరి
మీరు వీడియో దగ్గర కూర్చొని చూశాను, మీరు దాసినారు, ఇచ్చేయండి.
ఏం దాస్తారు?
ఉయ్యాల తాడు.
ఉయ్యాలతాడా? ఎక్కడిది ఉయ్యాలతాడు?
నేను ఇప్పుడు ఉయ్యాలు స్పీడ్ కూపానా, చేతిలోకి వచ్చింది, టుపుక్కుని జారిపోయింది.
ఆహా,
అతని దగ్గరికి ఎదురుగా అతను కూర్చోండ్రా, లోపల దాశాను రా, లోపల ఎట్టిందిరా.
ఏం చేస్తారా? ఆయన దాసిస్తారా? అబ్బో లోపలే. నార్మల్ నువ్వు విసిరింది ఉయ్యాల తాడు కాదురా, ఇదిగో ఇది ఉయ్యాల తాడు అనుకుంటున్నావు.
ఇదే వచ్చింది.
వదిలే.
ఇంకా ఎప్పుడు మా ఆవిడ ఉయ్యాల స్పీడ్ కూపుతుందో, ఈ ఉయ్యాల సందులో పడి ఇటు ఇటు ఈ సందులో పడి చల్ల గాలి వస్తుందేమో, నాకు మంచి నిద్ర పట్టించింది.
స్పీడ్గా ఊగుతుందో ఉయ్యాల సందులో పడి చల్లగా గాలేస్తుందేమో, నువ్వు హాయిగా నిద్రపోయావు.
నాకా తెలియలేదు, మా ఆవిడ స్పీడ్ ఆపలేదు, కట్టింది పంచి కదా.
ఆపలేదు. పంచి కట్టింది.
ఈ పంచో పక్క నుంచి పర్ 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 చిరుక్కొస్తుంది. ఈ చిన్న మనిషి చిటికి మనిషినా 90 కేజీల మనిషిని కాగొద్దా అది.
చిరిగిపోతుందా? ఆ పంచి ఏం కాస్తుంది?
నాకా తెలియలేదు, మా ఆవిడ స్పీడ్ ఆపలేదు.
ఆహా, ఆపలేదు.
ఈ పంచి పర్ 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 చిరుకొచ్చి టపీమని తెగిపోయింది.
తెగిపోయిందా?
ఎప్పుడు తెగిపోయిందో నేను తిన్నగలి పొయ్యిలో పడ్డాను.
పొయ్యిలో పడ్డావా?
ఎప్పుడు పొయ్యిలో పడ్డానో మా ఆవిడ జోలపాట సరదా తీరిపోయింది, నా దురద తీరిపోయింది.
ఆహా, ఎక్కడ నేర్చుకున్నావురా? ఎక్కడ నేర్చుకున్నావు మాటలు?
ఇటువంటి జోలపాట్ల.
ఇలాంటి జోలపాటలేం కాదు.
ఆహా.